దేశంలో ఈ వరదలతో వర్షాలతో ప్రజలందరూ కూడా వారి యొక్క జీవనం స్తంభించిపోయి కకావికలమైపోయి ఎవరికి వారే యమునా తీరై చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోతుంటే మంత్రులు ఏమొచ్చేసి విలాసాల గురించి మాట్లాడుకుంటున్నారు. పంజాబ్లో ఒక వరద ప్రాంతాన్ని పర్యటిస్తున్నటువంటి ముగ్గురు మంత్రులు బరిందర్, లాల్జిత్, హర్భజన్ సింగ్ అని ఈ ముగ్గురు మంత్రులు వరదల్లో ఉన్నటువంటి ఆ ఎవరైతే పరామర్శించాలో వారిని చూస్తూ, నేను మొన్న స్వీడన్ వెళ్ళాను, ఇరవై నాలుగు గంటలు క్రూజ్ రైడ్ చేశాను, చాలా ఎంజాయ్ చేశానంటే, ఒకడేమో నేను గోవా వెళ్ళాను, గోవాలో కూడా చాలా బాగుంది అంటే ఎవరూ చూడనటువంటి పర్యటన చేశాను నేను అంటే ఇంకొకడు అంటున్నాడు. అటువైపు ఏమొచ్చేసి వరదల్లో మునిగిపోయినటువంటి వారు వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వీళ్ళు ఏదో చేస్తారేమోనని. వీళ్ళేమొచ్చేసి దీని గురించి ముచ్చటించుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు దాని గురించి ఇప్పుడు పంజాబ్లో పెద్ద రాద్ధాంతం అవుతుంది. ఇక ఇలాంటివి ప్రతిపక్షాలకు దొరికితే ఏదైనా చేస్తాయి అనుకోండి. కాకపోతే మంత్రులకు ఉండాలి కదా బుర్ర కొంచెమైనా. మంత్రులనే కాదు ప్రజాప్రతినిధులు అక్కడికి వచ్చింది సరే, వాళ్ళు ముచ్చటించుకుంటే దాని గురించి ముచ్చటించుకోవచ్చు, తప్పేం కాదు. కానీ ఎక్కడ ఏదో ఆఫీసులో సమయం దొరికినప్పుడు లేకపోతే ఇంకెప్పుడో వాళ్ళ ప్రైవేట్ సమయంలో ముచ్చటించుకోవాలి. పైగా వీళ్ళ గురించి ఏమొచ్చేసి వీళ్ళు ఏదో చేస్తారని అక్కడ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. వీళ్ళేమొచ్చేసి ఆ వరదలు చూడండి, అక్కడ ఆ ఊరు మునిగిపోతే వీళ్ళేమొచ్చేసి నడవడానికి వెళ్ళడానికి లేదు, వెహికల్స్ వెళ్ళడానికి లేదు, వీళ్ళు ఒక బోట్లో వెళ్తున్నారు. ఒక ఊరు మునిగిపోయినప్పుడు బోట్లో వెళ్తున్నామంటేనే ఆ ఊరు పరిస్థితి ఎలాంటిదో అర్థం చేసుకోవాలి. అది ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉందో ఆ ఊరు, అది ఏ విధంగా ముంపుకు గురయ్యిందో తెలుసుకోవాల్సినటువంటి ప్రజాప్రతినిధులు వీళ్ళ యొక్క ముచ్చట గురించి మాట్లాడుతుంటే ఇప్పుడు అక్కడ ఏమొచ్చేసి మిగతా ప్రతిపక్షాలకి, ముఖ్యంగా బీజేపీకి పిలక దొరికింది. ఇక్కడ ఏ పార్టీ అయినా సరే ఇలాంటివి దొరికితే ఊరుకుంటుందా? కానీ నేను ఇక్కడ ప్రతిపక్షం గురించి ఏమీ చెప్పదలుచుకోలేదు, కానీ ప్రభుత్వాలు ఆలోచించాలి ఇలాంటి వాటికి. మరి అరవింద్ కేజ్రీవాల్ గారు తన యొక్క మంత్రులకి ఏం చెప్పారో, మరి అరవింద్ కేజ్రీవాల్ అంటేనే దేశంలోనే ఒక మంచి సీఎం, అవినీతి లేని సీఎం అని చాలామంది అభిమానించారు. మనోడు కూడా ఒక లిక్కర్ మాఫియా కింగ్ అని తెలిసిన తర్వాత జనాలందరికీ అసహ్యమేసింది. మరి కనీసం మంత్రులకైనా ఒక క్రమశిక్షణ కలగాలి ఉండాలంటే అసలు ఆ ఢిల్లీలో ఉన్నటువంటి ప్రతి మంత్రికి ఒక అవినీతి చరిత్ర ఉంది. మరి అలాంటప్పుడు తల్లి చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? దూడ కూడా చేలో మేస్తుంది. మంత్రులు కూడా అంతే. అంటే ఈ మంత్రి నేను ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పడం లేదండి, ఇలాంటి మంత్రులు ప్రతి పార్టీలోనూ ఉన్నారు. ఈవెన్ బీజేపీలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, అన్ని పార్టీల్లో కూడా ఉన్నారు ఇలాంటి మంత్రులు.